హాయ్ అండి, welcome to Hymavathi Vlogs. మేము పూరి యాత్ర వెళ్ళినప్పుడు అక్కడ గిరిజాదేవి టెంపుల్కి వెళ్ళామండి. అమ్మవారు బాగా ఇక్కడ ప్రసిద్ధి చెందిన అమ్మవారు. ఒరిస్సా రాష్ట్రంలో కటక్ నగర సమీపంలో వైతరిణి నది ఒడ్డున గిరిజాదేవి అమ్మవారు త్రిశక్తి స్వరూపిణిగా వెలిశారు. ఈ ప్రాంతాన్ని వైతరిణీపురం అని కూడా పిలుస్తుంటారు. గిరిజాదేవి ఆలయం జాజ్పూర్లో ఉంది. ఈ జాజ్పూరు భువనేశ్వర్కి ఒక 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ ప్రదేశం సతీదేవి నాభిస్థానం పడిందని ఈ అమ్మవారి అష్టాదశ పీఠాల్లో 11వ స్థానంగా ఓద్యానే గిరిజాదేవి అని పేర్కొనబడింది. ఇక్కడ అమ్మవారు మొహం మాత్రమే కనిపించేలా శరీరం అంతా పూలతోటి బంగారు ఆభరణాలతోటి నింపబడి ఉంటుంది. ఈ అమ్మవారిని స్థానికులు విరిజాదేవి అని, బిరిజాదేవి అని పేర్లతో పిలుస్తుంటారు. ఇది భువనేశ్వర్కి ఒక 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అంత దూరం ప్రయాణం చేసి వెళ్ళి ఆ అమ్మవారిని కంటి నిండా చూసుకున్నాక చాలా ఆనందం అనిపించిందండి. ఎవరైనా సరే పూరి యాత్రకి జగన్నాథ స్వామిని చూడటానికి వెళ్ళినప్పుడు కొంచెం దూరం అనుకోకుండా తప్పనిసరిగా అందరూ అమ్మవారిని చూసిరండి.